అందరికీ నమస్కారం. రథసప్తమికి ప్రారంభించే సంవత్సరం పాటు చేసుకునే నోము కథలలో భాగంగా ఈరోజు ఈ వీడియో వచ్చేసి భూదేవి నోము. సులభంగా ఉండే సంవత్సరం పాటు చేసుకునే నోము కథల గురించి చెప్పండి అని అడిగారు. అందుకని ఈ వీడియో అప్లోడ్ చేస్తున్నాను. ఇది చాలా ఈజీగా ఉండే నోము. ఇంత పెద్ద భారాన్ని మోస్తున్న భూదేవిని స్మరించుకుంటూ ఈ నోము చేసుకోవాలి. అంతేకాకుండా ఇంట్లో కూడా చిన్న గ్లోబు తెచ్చుకొని పెట్టుకోవాలి. పిల్లల చేత ప్రతిరోజు ఆ గ్లోబును టచ్ చేయిస్తూ ఉండాలి, అంటే ఇలా తిప్పుతూ ఉండాలన్నమాట. అలా చేస్తే కూడా చాలా మంచిదట. ఉదయమే లేవగానే భూమాతకు నమస్కరించాలని పెద్దలు ఎప్పుడో చెప్పారు.
ఈ భూదేవి కథ రథసప్తమి రోజు ప్రారంభిస్తాం కదా. మనం నిత్య పూజ అంతా అయిపోయిన తర్వాత భూమి మీద, అంటే మనం ఎక్కడ కూర్చుంటామో దేవుడి దగ్గర అయినా పర్వాలేదు, ఎక్కడైనా పర్వాలేదు, కింద నేలపైన కొంచెం నీళ్ళేసి అలికి, కొంచెం పసుపుతోటి అలికి తర్వాత ముగ్గు వేయాలి. ఏ ముగ్గన్నా వేసుకోవచ్చు, స్వస్తికి వేసుకోవచ్చు, ఓం వేసుకోవచ్చు, అష్టదళ పద్మం వేసుకోవచ్చు, ఇంకా నక్షత్రం వేసుకోవచ్చు, ఏదన్నా వేసుకోవచ్చు అండి. ఏదన్నా ఒక చిన్న ముగ్గు వేసుకోవాలి. ఇక్కడ నేను మీకు చూపించడం కోసం వేస్తున్నాను. ముగ్గు పిండితోటి వేసాను, అందుకే కరెక్ట్గా కనిపించట్లేదని తర్వాత పైన పసుపుతోటి కూడా వేసాను. ఇలా ముగ్గు వేసుకోవాలి నేలపైన. మీకు దేవుడి మందిరంలో ప్లేస్ ఉంటే దేవుడి మందిరంలో చేసుకోండి, వేరే దగ్గర ప్లేస్ ఉంటే కూడా చేసుకోవచ్చు. కానీ ఇది వేసి నెక్స్ట్ డే వరకు అలకకుండా ఉంచుతాం కదా, ఎవరు తొక్కకుండా చూసుకోండి. అంటే బయట ఎక్కడన్నా వేసుకున్నా కూడా తొక్కకుండా ఉండాలి కదా, అందుకని తొక్కని ప్లేస్లో వేసుకుంటే మంచిది. ఇలా ముగ్గు వేసుకొని పసుపు, కుంకుమ, అక్షంతలు పెట్టి పూలు పెట్టుకోవాలి. పూలు పెట్టి దీపం ఎలాగో దేవుడి దగ్గర వెలిగించిందే ఉంటుంది కాబట్టి సపరేట్గా వెలిగించాల్సిన అవసరం కూడా లేదు. దేవుడి దగ్గర చేసుకుంటే పూలు పెట్టుకొని కొంచెం నైవేద్యం పెట్టాలి. ఏదన్నా చక్కెరైనా పర్వాలేదు, బెల్లమైనా, ఏ పండు ఉంటే ఆ పండు ఏదైనా నైవేద్యంగా పెట్టాలి. తర్వాత ధూపం, అగరబత్తీలు చూయించి మీరు హారతి ఇవ్వకముందు కనుక ఇది చేస్తే హారతి కూడా ఇచ్చుకోవాలి, లేదంటే ధూపం చూపించినా సరే. ఇలా పసుపు, కుంకుమ, అక్షంతలు, పూలు నైవేద్యం పెట్టి ధూపం దీపం చూపించి భూదేవికి నమస్కరించుకోవాలి. భూదేవికి సంబంధించిన ఏ శ్లోకం ఉన్నా ఏ మంత్రం ఉన్నా కూడా చదువుకోవచ్చండి. లేకపోతే మన భారాన్నంతా మోస్తుంది భూదేవే కాబట్టి మనసులో కృతజ్ఞతలు తెలుపుకుంటూ నమస్కరించుకోవాలి. ఇలా సంవత్సరం పాటు చేసుకోవాలండి. మధ్యలో ఏదో ఒక మంచి రోజు చూసి ఉద్యాపన చేసుకోవాలి. ఉద్యాపన కోసము చిన్నది వెండిది రేకు చేయించాలండి. రేకుతో పాటు సాహిత్యము, దక్షిణ, తాంబూలం పెట్టి బ్రాహ్మణుడికి దానంగా ఇవ్వాలండి. ఇదే ఉద్యాపన. ఇంకా మనం ఇచ్చేటప్పుడు వస్త్రదానం చేసుకోవచ్చు, ఏదైనా ఇవ్వచ్చండి. దక్షిణ, తాంబూలము, వెండి రేకు అయితే ముఖ్యము. కొంచెం సాహిత్యం ఇస్తే కూడా మంచిది కదా, అందుకే చెప్పాను. ఇలా సులభంగా ఉండే 1 ఇయర్ చేసుకునే కథలు ముందుగా పట్టుకున్నామంటే మనకు అలవాటుగా మారుతుంది. క్రమశిక్షణ అనేది మనకు అలవాటు పడుతుంది. ఇలా చేస్తూ ఉంటే తర్వాత తర్వాత పెద్ద కథలు కూడా పట్టుకోవచ్చండి. అప్పుడు మనకు అలవాటుగా మారుతుంది కాబట్టి అంత ప్రాబ్లం ఏమి ఉండదు కదా, అందుకే చెప్పాను. ఫ్రెండ్స్, ఇదే కాదండి, రథసప్తానికి సంబంధించిన నోముల వీడియోస్ మన ఛానల్లో చాలా ఉన్నాయండి. మీరు ఒకసారి ఛానల్లోకి వెళ్ళి వీడియోస్ పైన క్లిక్ చేశారంటే ఈ నోముల వీడియోస్ అన్నీ వస్తాయండి.
ఈ సంవత్సరం చెప్పే నోములన్నీ కూడా కొత్తవేనండి, పాతవేవి చెప్పట్లేదు. ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మా ఛానల్ని కనుక సబ్స్క్రైబ్ చేసి ఉండకపోతే సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ను క్లిక్ చేయండి.